Hi hello friends, welcome to my channel. So ఈరోజు వచ్చేసి మనం వీడియో డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో ఇక్కడ చూడొచ్చు అప్డేట్ అనేది ఇక్కడ నెలాఖరుకు మెగా DSC నియామకాలు అని చెప్పేసి. సో ఈరోజు అయితే పదహారో తారీఖు. సో ఇంకా దాదాపు పదిహేను రోజుల సమయం అవుతుంది. ఇంకా పదిహేను రోజుల్లో మనకు మెరిట్ లిస్ట్, అదేవిధంగా సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ చేసి అండ్ అదేవిధంగా అందరికీ కూడా జాయినింగ్ లెటర్స్ అయితే ఇస్తారేమో మేబీ చూద్దాం. మెగా DSC నియామకాలు అని చెప్పేసి చెప్పారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా DSC నిర్వహించాం. ఈ నెలాఖరుకు నియామకాలు పూర్తి చేస్తామన్న సీఎం ప్రజలకు నాడు కునుకు లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశామని ప్రకటించారు. పేద ప్రజల ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లు తిరిగి తీసుకొచ్చామని రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ఫైవ్ పాయింట్ వన్ సిక్స్ కోట్ల మందికి రూపాయలు ఐదులకే కడుపు నింపమన్నారు. సో ఒక సభలో అయితే సీఎం చంద్రబాబు గారు అయితే మాట్లాడడం అయితే జరిగింది. సో దాని ప్రకారంగా సో దీంట్లో ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో కంప్లీట్గా ఈ నెలాఖరులో అంటే ఇంకా పదిహేను రోజుల్లో అయితే కంప్లీట్గా DSC అనేది పూర్తి చేయబోతున్నారండి. సో మేబీ పదిహేను రోజులు కాకపోయినా ఒక ట్వంటీ డేస్లో తప్పకుండా అందరికీ డిఎస్సికి సంబంధించి కంప్లీట్ అయితే అయిపోతుంది. సో కొందరు ఏంటంటే మళ్ళీ DSC ఎప్పుడు కండక్ట్ చేశారని చెప్తున్నారు. సో ఇప్పటికైతే పోస్టుల కొరత అవుతుంది. సో ఆ పోస్టులన్నింటినీ భర్తీ చేసిన తర్వాత దాదాపు మొన్న మాట్లాడుకున్నాం ఏడు వేల వరకు ఎస్సీ ఎస్జిటి పోస్టులకు అయితే కొరత ఉంది. సో వాటన్నింటిని భర్తీ చేసి వీటన్ని ఇప్పుడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఇచ్చిన తర్వాత ఇంకేమైనా పోస్టుల కొరత ఉన్నప్పుడు సో విద్యాశాఖ మంత్రి గారు ఏం చెప్పారు, పర్ ఎవ్రీ ఇయర్ DSC అయితే కండక్ట్ చేస్తామని చెప్పడం అనేది జరిగింది. సో ఆ విధంగా చేస్తే కనుక నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో DSC అనేది ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో చూద్దాం మరి మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. సో ఈ వన్ టూ డేస్లోనే ఈ రోజు రావచ్చు, ఈ రోజు ఈవినింగ్ రావచ్చు, రేపు మార్నింగ్ రావచ్చు. సో ఈ టూ డేస్లోనే తప్పకుండా డిఎస్సికి సంబంధించి మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. యాక్చువల్గా మొన్ననే రావాల్సింది, బట్ సమ్ డిలే అయిపోయింది కోర్టు కేసు ఆ కారణాల వల్ల. సో ఇప్పుడైతే అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. సో మెరిట్ లిస్ట్ అనేది ఒకటైతే పెండింగ్ అవుతుంది. సో అది కూడా రిలీజ్ చేస్తారు, ఓకేనా. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.